Hi everyone, this is Prasad. గురుకులాలో పోస్టింగ్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి న్యూస్ అనేది అయితే రావడం జరిగింది. ఇది ఆల్రెడీ నిన్న మొన్న యాక్చువల్గా మొన్న వచ్చిన అప్డేట్, కానీ అది నిన్న పేపర్లో రావడం జరిగింది. దాని గురించి నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని సో ఈరోజు దాని మీద వీడియో చేస్తున్నాను. అదేంటంటే గురుకులాలో టూ థౌజండ్ సెవెంటీన్లో కండక్ట్ చేసినటువంటి పోస్టులకు సంబంధించి పోస్టింగ్స్ వాళ్ళకు ఇప్పుడు ప్రాసెస్ అనేది వేగవంతమైంది. ఇన్ని సంవత్సరాలు అది కోర్టులో, అదే గురుకుల పీఈటీకి సంబంధించింది మీరు ఆల్రెడీ చాలాసార్లు చూసుంటారు. గురుకుల పీఈటీ అభ్యర్థులు సెక్రటేరియట్ ముట్టడి అని, ఇంకొకటి ఇంకొకటి గురుకుల ఆఫీస్ ముట్టడి అని, టీఎస్పీఎస్సి బోర్డు ముట్టడి అని అనేక సార్లు మనం చూసాం. ఎందుకు టూ థౌజండ్ సెవెంటీన్లో దాంట్లో పీఈటీకి సంబంధించి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్లో physical director in schools, physical director in college, junior college, physical director in degree college అని సపరేట్ సపరేట్గా నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో ఆ నోటిఫికేషన్లో ఏంటంటే ఈ ఏదైతే బీపీఎడ్ చేసిన వాళ్ళు, యూజీపీఎడ్ చేసిన వాళ్ళు అందరికీ కలిపి నోటిఫికేషన్ ఒకేసారి ఇవ్వడం, దానివల్ల కొందరు కోర్టుకు వెళ్ళి దీనికి మేము ఎలిజిబుల్, దీనికి వారు ఎలిజిబుల్ కాదు, ఇలా రకరకాల అంశాల మీద టూ థౌజండ్ సెవెంటీన్లో కేసు వేశారు. సో అప్పటి నుంచి ఆ కేసు పెండింగ్లో ఉంది. ఆ తర్వాత కోర్టు నుంచి తీర్పు వచ్చింది. తీర్పు వచ్చినప్పటికీ గత ప్రభుత్వం వారికి పోస్టింగ్స్ ఇవ్వడంలో కొంచెం ఆలస్యం చేయడం వల్ల ఇప్పటి వరకు కూడా పోస్టింగ్స్ ఇవ్వలేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎగ్జామ్ రాస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు వారి ఫలితాలు లేదు, వారి పోస్టింగ్స్ లేవు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి పోస్టింగ్స్ ఇచ్చే దిశగా ఇప్పుడు verification అయితే కండక్ట్ కండక్ట్ చేస్తుంది. మరి అదేలాగా రీసెంట్గా జరిగిన నోటిఫికేషన్ సంబంధించి ఎలక్షన్ కోడ్ ఉంది కదా, వీటన్నింటిని ఆపేశారు. మరి అదేలా చేస్తున్నారంటే టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ గురుకుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ టీఎస్పీఎస్సీ చూసుకునేది. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ గురుకుల బో సొసైటీ అనేది ఏర్పడడం, గురుకుల బోర్డు ఏర్పడడం, ఈ ఏర్పడిన బోర్డు ద్వారా two thousand eighteen notification and two thousand twenty three నోటిఫికేషన్లు ఇవి గురుకుల బోర్డు ద్వారా కండక్ట్ చేశారు. అంతకుముందు ఈ గురుకులాలు ఏవైతే ఖాళీలు ఉంటాయో వాటిని టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసేది. సో టూ థౌజండ్ సెవెంటీన్లో గురుకుల నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసింది. టీఎస్పీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధ సంస్థ కాబట్టి వాళ్ళకి ఎలక్షన్ కోడ్తో సమస్య సంబంధం ఉండదు, సమస్య కూడా ఉండదు. కాబట్టి ఇప్పుడు ఈ నెల ట్వంటీ నైన్ నుంచి మే ట్వంటీ నైన్ నుంచి జూన్ ఫోర్త్ వరకు వారికి సర్టిఫికేట్ verification ఎక్కడెక్కడ ఏ రోజు అనేది ఒక కంప్లీట్గా మీరు టీఎస్పీఎస్సీ సైట్లోకి వెళ్తే డీటెయిల్స్ చూసుకోవచ్చు. పదకొండు వందల ఎనభై ఐదు మందికి సంబంధించినటువంటి డేట్స్, అంటే ఏ రోజు ఎవరికి ఒక్కొక్క రోజు వంద లేదా రెండు వందల మందికి verification షెడ్యూల్ అవుతుంది. అందులో మొత్తం పదకొండు వందల ఎనభై ఐదు మందికి సర్టిఫికేట్ verification అయితే చేస్తుంది. మరి దీంతో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్తో మనకేం సంబంధం, మరి మనకు అది మనకెలా శుభ పరిణామం అవుతుందంటే ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అంశాన్నే ముందుకు తీసుకొచ్చి సొల్యూషన్ తీసుకొచ్చి వారికి పోస్టింగ్స్ ఇస్తున్నారు. అలాంటిది ఇంత ఆర్భాటంగా మనందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి ఎల్బీ స్టేడియంలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఇదంతా చేసిన వాళ్ళకి జూన్లో పోస్టింగ్స్ ఇవ్వరు ఇవ్వరు అంటే మీరు ఎట్లా నమ్ముతున్నారు? కొద్దిమంది నిరాశలో ఉన్న మిత్రులో లేకపోతే ప్రభుత్వానికి లేదా నెగిటివ్గా మాట్లాడాలనో రకరకాల వాళ్ళ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్లు ఏంటో మనకు తెలియదు. సో వాళ్ళు మాట్లాడుతున్నంత మాత్రాన ఇప్పుడు రాదు, నెక్స్ట్ దసరా వరకు రాదు, ఎలక్షన్ అయిపోయేంత వరకు రాదు, రకరకాలుగా మనం కామెంట్లు చూస్తున్నాం. అవి ఏం పట్టించుకోకండి. ఖచ్చితంగా మనకు జూన్లో ఈ పోస్టింగ్ సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తవుతుంది, అది నమ్మొచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సమస్యల్ని వీళ్ళు పరిష్కరించి పోస్టింగ్ దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయి. అండ్ అక్కడ వెబ్ ఆప్షన్స్ సంబంధించి ఒక పాయింట్ ఇచ్చారు. ఈ వెబ్ ఆప్షన్స్ అనేది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. అంటే లైక్ మనకి సొసైటీ ప్రిఫరెన్స్కి ఏ విధంగా అయితే వెబ్ ఆప్షన్స్ ఛాన్స్ ఇచ్చారో, సో ఇది ఆ వెబ్ ఆప్షన్స్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో నోటిఫికేషన్లో ఎప్పుడో రాశారు. సో వారికి ఏ సొసైటీ అలాట్ చేయాలనే దాని గురించి ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అప్పటి నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉన్న అదే ఆ సమస్య అయితే కానీ, రీలింక్విష్మెంట్ సమస్య అయితే కానీ, ఇంకా ఇతరత్ర ఆర్ట్ ఎగ్జామ్ బైలింగ్వల్లో పేపర్ ఉండడం అయితే కానీ, లేదంటే ఇంకా అనేకమైన కేసులు దీని మీద ఉన్న వాటన్నింటికీ ప్రభుత్వం ఇప్పుడు రీసెంట్గా రీలింక్విష్మెంట్ సంబంధించింది కూడా సారీ హారిజెంటల్ హారిజెంటల్ ఇష్యూ అప్పుడు కానీ కోర్టు ప్రభుత్వం ముందుకొచ్చి మేము దీనికి సానుకూలంగా ఉన్నాము, మేము ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. ఇక్కడ హారిజెంటల్ ఇష్యూ అనేది దాన్ని మనం ఏ కోణంలో చూడాలంటే, ఇక్కడ ప్రభుత్వం కనుక పోస్టింగ్స్ ఆపాలి లేదా వీళ్ళకి ఇప్పుడే ఇవ్వద్దు, మాకు బడ్జెట్ ఇష్యూ ఉంది, మాకు ఇంకొకటి ఇంకొకటి అనుకుంటే ఈ కేసుని నాలుగైదు సంవత్సరాలు జరపవచ్చు. ఇప్పుడు two thousand seventeen P E T case ఉంది కదా, అది ఏడు సంవత్సరాలు కోర్టులో ఎన్ని రోజులు, ఏడు సంవత్సరాలు కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ప్రభుత్వాలు వాటిని పట్టించుకోకుండా ఇన్ని సంవత్సరాలు జరపగలిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా అలాగే గురుకుల నోటిఫికేషన్ ప్రభు ఉద్యోగాలన్నీ ఇప్పుడు మేము ఫిల్ చేయము అనే ఉద్దేశం కనుక ఉంటే, ఒకటి హారిజెంటల్ ఇష్యూ మీద అంత తొందరగా అసలు దేనికి యాక్సెప్ట్ చేయకపోయి ఉండేది. రీలింక్విష్మెంట్ గురించి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకు జరగకపోయి ఉండేది. లేదా ఇంకా ఇతరత్ర బీటెక్ బీఎడ్ కేసు కానీ ఇంకా చాలా కేసులు సంబంధించినటువంటి వాటికి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ వల్ల అయినంత వరకు లాయర్స్ పాజిటివ్గానే ఓకే మేము చేస్తాము బోర్డు తరపు నుంచి కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ వీళ్ళు పాజిటివ్గా ముందుకు వస్తున్నారు. లేదంటే వాయిదాల మీద వాయిదాలు అడిగి సో ఈ కేసుని సంవత్సరాలు సంవత్సరాలు గడపడానికి అవకాశం ఉండేది. ఎందుకంటే గతంలో మనం చూసాం కొన్ని కొన్ని కేసులకు సంబంధించి సంవత్సరాలుగా ఇప్పటికి చూస్తున్నాం. ఇప్పుడు మనకు లైవ్గా ఉన్న ఎగ్జాంపులే two thousand seventeen P E T case. కాబట్టి అలా పెండింగ్లో ఉన్న వాటిని క్లియర్ చేసేసి వాటి ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తున్నారు ఇప్పుడు. అండ్ ఈరోజు ఈనాడు పేపర్లో మీరు చూస్తే క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. జూన్ ఫిఫ్త్ నుంచి అన్ రాష్ట్రంలో ఉన్న ప్రతి శాఖలో ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అనేవి జరుగుతాయి. ఇది చాలా సంవత్సరాల నుంచి ఆస్థాన పండితులుగా ఒకే ఒకే ప్లేస్లో ఉంటూ కొంచెం ఆ శాఖ మీద పట్టు తెచ్చుకొని సో పని చేసినా చేయకపోయినా వాళ్ళు సీనియర్గా అక్కడ ఉన్నారు కాబట్టి నడిపించుకుంటున్నారనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే అందరికీ స్థానచలనం చేస్తే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు కొత్త అధికారులు కొత్త పరిస్థితులలో వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండి ఈ సిస్టమ్ అంతా గాడిన పడుతుందనే ఉద్దేశంతో అన్ని శాఖల్లో ఈ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అనేవి చేపడుతున్నారు. ఖచ్చితంగా దాంట్లో భాగంగానే టీచర్స్ సంబంధించినటువంటి టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అది జనరల్ మన నార్మల్గా స్టేట్ గవర్నమెంట్ స్కూల్స్ అయినా సరే, గురుకుల సొసైటీలో స్కూల్స్ అయినా సరే, వీటన్నిటికి సంబంధించినటువంటి టీచర్స్ సంబంధించిన ప్రమోషన్లు అది త్రీ వన్ సెవెన్ జీవో వల్ల కానీ ఇంకా ఇతరత్ర అంశాల వల్ల కానీ అది ఒక పెద్ద సమస్యగా ఉంది. దాన్ని ముందు పరిష్కరించాలనే ఉద్దేశంతో గురుకుల సొసైటీలో ఎవరైతే త్రీ వన్ సెవెన్ జీవో కింద కేసు వేశారో లేదా ఇంకైతే ఇతరత్ర స్పౌస్ కేసెస్ కానీ ఇంకా వేరే అంశాల మీద వేసినటువంటి కేసులు అన్నిటికీ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఈ సమస్యను పరిష్కారం చేసి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు కంప్లీట్ చేసేసి ఈ కొత్త వారికి పోస్టింగ్స్ ఇవ్వడానికి సీరియస్గా యంత్రాంగం అయితే వర్క్ చేస్తుంది. మేము గురుకుల సొసైటీ అధికారులతో మాట్లాడాము, అదేవిధంగా కొంతమంది అఫీషియల్స్తో కూడా మాట్లాడించాము. అంటే మాకు వారికి అఫీషియల్స్ తెలుసు, వారు ఇంకా గురుకుల బోర్డులో ఉన్నటువంటి మెయిన్ ఎవరైతే ఇంపార్టెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ త్రూ మేము అష్యూరెన్స్ అయితే తీసుకోగలిగాము. ప్రతిదీ ఆ ఎవరు ఏంటి అనేది ఆ అన్ని పేర్లు రివీల్ చేయకూడదు, ఎందుకంటే విత్ డేట్స్తో సహా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మాకుంది. ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇప్పుడు మేము అది రివీల్ చేస్తే అది బాగుండదు. సో జూన్లో ఖచ్చితంగా ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు గురుకుల ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ఏ రోజు కొత్త వారికి పోస్టింగ్స్ ఇచ్చే అవకాశం ఉంది, ఇదంతా డాటా అనేది మనకు అథెంటిక్గా కంపల్సరీ జరుగుతుందని నేను నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. సో ఖచ్చితంగా జూన్లో అయితే మనకు ఈ కొత్త వారికి పోస్టింగ్స్ ఆర్డర్స్ అయితే జరుగుతాయి. ఇంకా ఎవరైతే మిగతా ఈ పెండింగ్లో ఉన్న చిన్న చిన్న కేసులు కానీ క్రాఫ్ట్ మ్యూజిక్ రిజల్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ కోడ్ ముఖ్యంగానే ఈ ఒక సైడ్ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అవి జరుగుతూ ఉంటాయి, ఇంకో సైడ్ వీళ్ళందరికీ అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వడము అండ్ ఈ ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళ సిక్స్టీ డేస్ అని దాంట్లో మెన్షన్ చేశారు కాబట్టి ఆ డేట్ కూడా అయిపోయింది. కాబట్టి మళ్ళీ కొత్త అపాయింట్మెంట్ ఆర్డర్స్ విత్ పోస్టింగ్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ముందు ఇచ్చిన వాళ్ళు ఏం ముందుకు వెళ్ళిపోలేదు, వెనకాల ఇంకా రాని వాళ్ళు ఏం వెనకబడిపోలేదు, అందరికీ ఒకేసారి వస్తాయి, అందరూ స్కూల్లో పోస్టింగ్స్కి వెళ్తారు. ఇంకా కొన్ని Acharya Nagarjuna university A N U certificates గురించి కానీ బీటెక్ బీఎడ్ కేసు గురించి కానీ వాటి గురించి కూడా కోర్టులు ఏం చెప్తే దానికి తగ్గట్టుగా బోర్డు చేయడానికి సిద్ధంగా ఉంది. సో అవి కూడా పెద్ద సమస్యలని కావు. కోర్టు త్రూ రావాలంటే ఖచ్చితంగా న్యాయము మీ మీ తరఫున న్యాయం ఉంటేనే అది వస్తుంది. ఒకవేళ కోర్టు కనుక మీ సర్టిఫికేట్స్లో వ్యాలిడ్ కాదు, ప్రాబ్లం ఉందని, లేదా బీటెక్ బీఎడ్లో కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి కోర్టు చెప్తే అప్పుడు బోర్డు కూడా ఏం చేయలేదు. కాబట్టి సో మన సైడ్ న్యాయం ఉంటే ఖచ్చితంగా కోర్టు సపోర్ట్ చేస్తుంది, కోర్టు చెప్పిందంటే ఖచ్చితంగా బోర్డు ఉంటుంది. గతంలో కోర్టులు చెప్పినా ప్రభుత్వాలు బోర్డులు వినలేదు కాబట్టి మనకి సమస్య. ఒకవేళ కోర్టులు చెప్పినట్టు బోర్డులు విని, ప్రభుత్వాలు విని చేస్తే ఖచ్చితంగా న్యాయం ఉన్న వాళ్ళందరికీ న్యాయం ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకి న్యాయం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకి పోస్టింగ్స్ అనేవి జూన్లో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు టీఎస్పిఎస్సి ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఏడు ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చింది. వారిలో అండ్ టూ ట్వంటీ నైన్ నుంచి జూన్ ఫోర్త్ వరకు వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటాయి. దీంట్లో eleven hundred eleven hundred and eighty five మెంబర్స్కి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి అనేది షెడ్యూల్ ఇచ్చారు. సో దాంట్లో ఈ వెరిఫికేషన్కి ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళకి చెప్పే విషయం ఏంటంటే, మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే సబ్మిట్ చేయాలో అవన్నీ మనకు ఒక థర్టీ ట్వెల్వ్ టు థర్టీన్ పాయింట్స్కు సంబంధించి మనకు పీడిఎఫ్ అయితే ఉంది. సో మీరు ఒకసారి టీఎస్పీఎస్సీ సైట్లోకి వెళ్ళి ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్న పాయింట్స్ చూసుకోండి. అండ్ థర్టీన్త్ పాయింట్గా మనకు ఒకటి ఇచ్చాడు ఏంటంటే వెబ్ ఆప్షన్ సంబంధించింది. అది వెబ్ ఆప్షన్స్ మేబీ నేను ఏమనుకుంటున్నా అంటే సొసైటీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్. ఎందుకంటే ఇప్పుడు మీరు వెళ్తుంది వన్ is two వెరిఫికేషన్కి కాబట్టి మీరు వన్ is to వన్లో మీకు ఏ సొసైటీ అలర్ట్ చేయాలి అనే దాన్ని మీరు పెట్టుకునే వెబ్ ఆప్షన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మేబీ అది వెబ్ ఆప్షన్స్ అనుకుంటున్నాను. వన్ is to వన్లో వచ్చిన తర్వాత వాళ్ళకి స్కూల్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇదైతే సొసైటీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అని నేను అనుకుంటున్నాను. ఒకసారి ట్వంటీ ఎయిట్ తర్వాత మీరు అందులోకి లాగిన్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది. క్యాండిడేట్ ఐడితో లేదా పాస్వర్డ్ ఇతరత్ర అది ఏదైతే పాస్వర్డ్ అడుగుతుందో దాని త్రూ మీరు లాగిన్ అయ్యి చెక్ చేసి చూసుకోండి. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి గురుకులకు సంబంధించినటువంటి బిగ్ అప్డేట్. ఖచ్చితంగా పా ఇది చాలా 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 పెద్ద పాజిటివ్ అంశం మనకు. ఎందుకంటే ఇక మళ్ళీ ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నది అదే అవుతుంది. మనది అవ్వదు అనుకొని ఎవరైనా మిమ్మల్ని డిగ్రేడ్ చేసినా లేదా ఎవరైనా డిమోటివేట్ చేసినా వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఖచ్చితంగా జూన్లో పోస్టింగ్స్ సంబంధించి పాజిటివ్గా మనకు ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా జూన్లో మీరు పోస్టింగ్స్లో ఉంటారు. All the best.